గారు మేము కలిసి వస్తాం ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెత్తుకుని బట్టి చూస్తే తెలుస్తుంది ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష నేను అందుకే వారికి సూచన చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచే అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్ లో కూసుకోవాల్సి వస్తుంది అధ్యక్ష అందుకే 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 అధ్యక్ష మైనారిటీకి మైనారిటీకి మంత్రియే లేదన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈ రోజు వచ్చి మైనార్టీలకి ఇవ్వలేదు మైనార్టీలకు ఇవ్వలేదని ముసలిఖన్నీరు గారుస్తారు అధ్యక్ష కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుని వచ్చి సభలో కూర్చోమని చెప్పుంది అధ్యక్ష వివేక్ గారు మళ్ళీ మళ్ళీ వెళ్ళక రాకండి వివేక్ గారు ఈ ప్రాక్టీస్ మంచిది కాదు మళ్ళీ మళ్ళీ వెళ్ళక రాకండి కొత్త సభ్యులకు ఇది నేర్పించకండి మీరు సభా మర్యాదలను కాపాడండి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు రాజేశ్వర గారు మీరు వెళ్ళండి ప్లీజ్ మీరు వెళ్ళండి సభా మర్యాదలను కాపాడండి సభా మర్యాదలను కాపాడి మీరు వెళ్ళండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి నేను గౌరవ ప్రతిపక్ష శాసన సభ్యులందరికీ కోరుతా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఎవరు పేరు తీయలే అధ్యక్ష ఎవరు గౌరవ సభ్యుల పేర్లు తీయలే మీ వెనుక మీ వెనుకాల ఉన్న కొంతమంది అని చెప్తే సభ బయట కూడా ఉండొచ్చు ఓ రాజకీయ పార్టీ పరంగా ఉన్న చాలా మంది వ్యక్తులు ఉంటారు వారు కూడా నమ్ముకోవద్దని ఒక సూచన ఇచ్చిండ్రు ఓ సలహా ఇచ్చిండ్రు ఎందుకు సార్ పాపం వాళ్ళను వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు వాళ్ళ పేర్లే తీయాలి వాళ్ళని కావాలని రెచ్చగొట్టి రోజు మంచిగా నడుస్తా ఉన్న సభ సభ్య వారి గురించి మాట్లాడలేదు వారి పేర్లు తీయలేదు వాళ్ళ పేర్లు తీసిరా అధ్యక్ష ఎప్పుడు వాళ్ళ పేర్లు తీసిండ్రా సార్ మేము అడుగుతా ఉన్నాం వాళ్ళ పేర్లు తీసిండ్రా ముఖ్యమంత్రి గారు వారి పేర్లు తీసిండ్రా ఎవరు పేర్లను ఉద్దేశించి మాట్లాడలేదు వారి పట్ల మాకు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ గౌరవం ఉంది వారి గురించి మాట్లాడలేదు ఎందుకు ఎందుకు సార్ లేని లేని అంశాన్ని లేని అంశాన్ని కూడా ఈరోజు గందరగోళం సృష్టించాలి రేపు పొద్దున పేపర్ లో ఫ్రంట్ పేపర్ పడాలనే ఉద్దేశం తప్ప ఈ రోజు ఎందుకంటే మరి ఇప్పటి వరకు కూడా మాట్లాడినా మరి కేటీఆర్ గారు అనేక అంశాల విషయం మాట్లాడాం మేము చాలా సమన్వయంతో విన్నాం ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు సలహా ఇచ్చిండ్రు సూచనలు ఇచ్చిండ్రు వారు అనలే కదా వారి పట్ల మాకు గౌరవం ఉంది వారి పట్ల మాకు గౌరవం ఉంది దాని వారి పేరు తీసింది కదా ఎవరి పట్ల అందరి పట్ల మాకు గౌరవం ఉంది అందరు సభ్యుల పట్ల గౌరవం ఉంది ఎవరు పేరు తీయలే అధ్యక్ష దయచేసి మా మా కాంగ్రెస్ పార్టీ శాసన సభ్యులు కూడా డాక్టర్ వివేక్ గారు కూడా మాట్లాడేది బీజేపీ వారు మాట్లాడేది ఎంఐఎం వారు మాట్లాడేది సిపిఐ వారు మాట్లాడేది అందరు సమయం కూడా వారే ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష దయచేసి ఇప్పటికైనా ఈ రాజకీయం మానుకోవాలని మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష మొన్న వీళ్ళు గవర్నర్ను కలిసి కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని చెప్పిరు ఎవరి ద్వారా ఇప్పించారు కాంగ్రెస్ లో గెలిచి ఎమ్మెల్యేగా ఉంటూ మరి టిఆర్ఎస్ లో జైన్ అయినటువంటి సంబంధిత సోదర మంత్రి గారి ద్వారా ఇప్పించారు అంటే ఇది ఎవరిని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు రాజీనామా చేసి తీసుకున్నారా అదే విధంగా మా సీఎం గారికి ఒకరిద్దరు మహిళలు తెల్లార్తే మీ తోటి తమ్ముడు అని చెప్పి ఏం చేసిర్రో వారు అనుభవించారు ఆ బాధ ఢిల్లీ దాకా నేను వస్తున్నా అని చెప్పి ఏం మోసం చేసిర్రో రాహుల్ గాంధీ గారి దగ్గర టైం తీసుకున్నాక ఆ బాధ అనుభవించిండు కాబట్టి కేటీఆర్ గారికి సూచన చేయడం జరిగింది కాబట్టి ఎవరి పేరు పెట్టలేదు మీరు మొన్న గవర్నర్ దగ్గర పోయేటప్పుడు మీరు మెమో ఇచ్చేటప్పుడు మా పార్టీలో వచ్చినటువంటి వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని ఇచ్చినప్పుడు ఎవరిచ్చారు సవితమ్మతో తోటి ఇప్పించారు మరి సవితమ్మ కాంగ్రెస్ నుంచి టిఆర్ఎస్ లో పోయినప్పుడు ఇచ్చినప్పుడు ఏం తెలియదు ఏం తెలియదు లేదు ఒక్కొక్కరిని నువ్వు జయం చేసుకున్నప్పుడు గొప్ప మీరు జయం చేసుకుంటే గొప్ప ఏం తెలుసు మీరు కూర్చోండి మీరు అందరు చేసుకోలే వాళ్ళు చేంజ్ చేసుకుంటే గొప్పగా మళ్ళీ వాళ్ళతో మమ్మల్ని ఇప్పిస్తారు వీళ్ళు మైక్ ఇస్తాను కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి అనుభవించు మళ్ళీ అదే కాంగ్రెస్ విధానాల మీద తిడుతుంటే వాళ్ళిద్దరు చప్పట్లు కొట్టడం కరెక్ట్ అధ్యక్ష ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పదిహేను మంత్రులుగా వేసిరు మరి డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ విధి విధానాలు తెలిసే వాళ్ళ పదవులలో కొనసాగిరప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ఉంటే రోజు ఇట్లా కొడుతా ఉంది అది కరెక్ట్ అధ్యక్ష అది కరెక్ట్ నేను అందుకనే మేము ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఒకటారు కట్టుబడి ఉన్నాం అధ్యక్ష మంచికి బాధ్యత మాదే చెడుకు బాధ్యత మాది వాళ్ళు ఉన్నప్పుడు కానీ వాటికి మేము గొప్పోళ్ళం చెడ్డ వాటికి మాకు తప్పు మాకు సంబంధం లేదు అని చెప్పుకునే కల్చర్ మాకు లేదు అప్పుడు కూడా అప్పుడు కూడా అదే చెప్పినాం మేము పాత ఓట్లలో మేము ఉన్నప్పుడు మా బాధ్యత ఉంటే మేమే బాధ్యులం అని చెప్పుకున్నాం కానీ మీ లొక్క తిరుతాండ చప్పట్లు కొట్టే సంస్కారం మాకు లేదు అధ్యక్ష రామచంద్ర నాయక్ గారు ప్లీజ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవ్వరు పేరు పెట్టి పిలవలేదు దానికి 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 సభా మర్యాదలు కాపాడవలసిన విషయం మీకు మీకు కూడా చెప్తున్నా నేను ఎవరు పేరు పెట్టి పిలవలేదు ఎవరు పేరు పెట్టి పిలవలేదు సభానాయకుడు ఎవరు పేరు పెట్టి పిలవలేదు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి